గడ్డి కోటు. అనగనగా ఒక పాతకాలపు జపనీస్ గ్రామంలో ఇసాము అనే అబ్బాయి ఉండేవాడు. ఇసాము చాలా తెలివైనవాడు, కాని అతనికి అల్లరి పనులంటే చాలా ఇష్టం. ఊరివారందరినీ ఏదో ఒక రకంగా ఆటపట్టించడం అతనికి అలవాటు. ఒకరోజు ఇసాము అడవిలోకి వెళ్ళినప్పుడు అక్కడ అకై అనే ఒక టెంగు కనిపించాడు. టెంగు అంటే పొడవైన ముక్కు ఉండే ఒక వింత వ్యక్తి. అకై దగ్గర ఒక మాయా గడ్డి కోటు ఉంది. ఆ కోటు వేసుకుంటే ఎవరికీ కనిపించరు. ఇసాము ఆ మాయా కోటును ఎలాగైనా పొందాలనుకున్నాడు. అతను ఒక వెదురు గొట్టాన్ని తీసుకుని దాని ద్వారా ఆకాశాన్ని చూస్తున్నట్లు నటించాడు. అబ్బా, ఇందులో నుండి చూస్తే అద్భుతమైన లోకాలు కనిపిస్తున్నాయి అని అకైతో చెప్పాడు. అకై ఆశపడి తన గడ్డికోటును ఇసాముకిచ్చి ఆ వెదురు గొట్టాన్ని తీసుకున్నాడు. ఇసాము వెంటనే ఆ కోటు వేసుకున్నాడు. అకై గొట్టంలో చూడటంలో నిమగ్నమై ఉండగా ఇసాము మాయమైపోయాడు. ఇసాము మాయా కోటు వేసుకుని గ్రామంలోకి వచ్చాడు. అతనికి అల్లరి చేయడం మొదలైంది. ఊరివారు పెట్టుకున్న బుట్టలను కింద పడేయడం, బట్టలను దాచేయడం చేస్తూ అందర్నీ కంగారు పెట్టాడు. సాయంత్రం ఇసాము ఇంటికి తిరిగి వచ్చాడు. తన తల్లి హనకు ఆ కోటు గురించి తెలియకూడదని దాన్ని ఇంటి మూలలో పడేశాడు. హన చాలా సాధు స్వభావం కలది. ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా ఉంచుతుంది. ఆ పాత గడ్డికోటు పనికిరానిది అనుకుని హన దాన్ని పొయ్యిలో వేసి తగలబెట్టేసింది. ఇసామొచ్చి చూసేసరికి కోటు బూడిదైపోయింది. కాని ఆ బూడిదకు కూడా మాయాశక్తి ఉందని ఇసాము గమనించాడు. ఇసాము ఆ బూడిదను తీసుకుని తన ఒంటికి రాసుకున్నాడు. ఏ ఆశ్చర్యం! అతను మళ్లీ మాయమైపోయాడు. ఆ బూడిద పూసుకున్నంతసేపు అతను ఎవ్వరికీ కనిపించడు. అతను సంతోషంగా ఊరిలోకి పరుగెత్తాడు. ఇసాము ఒక సత్రంలోకి వెళ్ళి అక్కడ ఉన్న ఆహారాన్ని తింటున్నాడు. ఎవరికీ కనిపించకుండా ఆహారం మాయమవుతుండటం చూసి అక్కడివారు భయపడ్డారు. కాని ఇసాముకు తెలియకుండానే అతని కళ్లలో నీళ్లు తిరిగాయి. ఇసాము కళ్లలోనుంచి కన్నీళ్లు కారడం వల్ల అతని ముఖంమీద ఉన్న బూడిద కడిగివేయబడింది. హఠాత్తుగా అతని ముఖం అందరికీ కనిపించింది. అక్కడున్న ఒక గ్రామస్థుడు అతని గుర్తుపట్టి కోపంగా అరిచాడు. ఇదంతా ఇసాము పనే అని గ్రామస్థులు అతన్ని పట్టుకోవడానికి వెంటాడారు. భయపడిన ఇసాము వీధుల్లో వేగంగా పరుగెత్తాడు. అతను చిక్కుల్లో పడ్డానని అర్థం చేసుకున్నాడు. గ్రామస్థులు అతన్ని వీధిలో వెంబడించారు. అతను నేరుగా నదిలోకి దూకాడు. నీరు అతని ఒంటిపై ఉన్న మాయా బూడిదనంతా కడిగేసింది. గ్రామస్థులు అతనిపై జాలిపడి శిక్షించకుండా ఇంటికి పంపించేశారు.